ఒక్క 10 నిమిషాలు చెప్పుకుని మనం ముగించేసుకుందాం. ఇద్దరు విశ్వాసులు మాట్లాడుకుంటున్నారు, కొంచెం జాగ్రత్తగానండి. ఇద్దరు విశ్వాసులు మాట్లాడుకుంటున్నారు. ఎవరి గురించి మాట్లాడుకుంటున్నారు అనుకుంటున్నారు? వాక్యం చెప్పే అయ్యగారుల గురించి ఇలా మాట్లాడుకుంటున్నారు. వాక్యం చెప్పే అయ్యగారుల్ని 4-5 రకాలుగా వాళ్ళు విభజించారు. మొదటి రకం ఏంటంటే రెవరెండ్ వెల్డింగ్ అండి అన్నారు. ఎవరు మాట్లాడుకుంటున్నారు? ఇద్దరు విశ్వాసులు కూర్చుని మంచి సీరియస్గా మాట్లాడుకుంటున్నారు. ఎవరి గురించి మాట్లాడుకుంటున్నారు? వాక్యం చెప్పే అయ్యగారుల గురించి మాట్లాడుకుంటున్నారు. రెవరెండ్ వెల్డింగ్ అండి ఒక రకం అండి అన్నాడు. రెవరెండ్ వెల్డింగ్ అంటే ఏంటని అన్నాడు ఎదురుకుండా ఉన్నవాడు. ఏం లేదండి, అక్కడున్న మొక్కని ఇక్కడ మొక్కని తీసుకొచ్చి వెల్డింగ్ చేస్తాడండి, అదే పాఠం అండి, అయిపోయిందండి అన్నాడు. రెవరెండ్ వెల్డింగ్ ఇంతేనా, ఇంకెవరన్నా ఉన్నారా అని అడిగారు. రెండో రకం అన్నారు, రెవరెండ్ రబ్బర్ అండి అన్నాడు. రెవరెండ్ రబ్బర్, రెవరెండ్ రబ్బర్ అంటే ఏంటి? పాఠాన్ని సాగదీస్తాడంట. వదిలితే ఇప్పుడు మా పిల్లలకి పుస్తకాలకి వేసుకునే, రే నువ్వు అక్కడికి వెళ్ళిపో, నువ్వు అక్కడికి వెళ్ళిపో, తొందరగా వెళ్ళిపోవాలి రా, నువ్వు అక్కడే కూర్చో. పిల్లలు రబ్బర్ బ్యాండ్, డబ్బులకేసి రబ్బర్ బ్యాండ్ ఉంటుంది చూసారా, ఇలా సాగదీస్తారు కదా. వదిలేశారనుకోండి మళ్ళీ ఎక్కడుందో అక్కడికి వచ్చేస్తుంది, స్లోగా వదిలితే. ఈయన మెసేజ్ గంట చెప్తాడు కానీ ఏముండదు. ఒకటి రెవరెండ్ వెల్డింగ్, రెండోది రెవరెండ్ రబ్బరు, మూడో వ్యక్తి రెవరెండ్ జంపింగ్ అంటండి. రెవరెండ్ జంపింగ్ అంటే ఒక వాక్యాన్నే తీసుకుంటాడు, ఇక్కడి నుంచి అక్కడ దూకుతాడు, అక్కడి నుంచి అక్కడ దూకుతాడు, అక్కడి నుంచి అక్కడ దూకు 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 వెళ్తూనే ఉంటాడు. కానీ ఫస్ట్ చెప్పిన వాక్యం మర్చిపోతాడు. ఇది reverend jumping. First reverend welding, reverend rubber, reverend jumping. అంటే మీరు కూడా దేవుని సేవకులే కదండి, మీ గురించి మీరు ఎలా చెప్పుకుంటున్నారంటే అనుకోవద్దు. సమాజంలో ఉన్న పరిస్థితి ఇది. విశ్వాసులు అయ్యగారుల గురించి మాట్లాడుకునే మాటలు. నాలుగోది ఏంటంటే రెవరెండ్ వామిటింగ్ అంటండి. రెవరెండ్ వామిటింగ్ అంటే ఈయన యూట్యూబ్లో ఒక మొక్క తీసుకుంటాడు, ఇంట్లో ఆయనకి అలా ఆవిడకి జరిగిన సంఘర్షణ ఒక మొక్క తీసుకుంటాడు, పనికి వెళ్ళిన దగ్గర ఒక మొక్క తీసుకుంటాడు, రోడ్డు మీద ఒక మొక్క తీసుకుంటాడు, ఫేస్బుక్లో ఒక మొక్క తీసుకుంటాడు, అన్నీ కలిపి జనాల ముందు కక్కేస్తాడు అంతే. ఇంకేం కలపటం కానీ చెప్పడం కానీ వాక్యం కానీ ఏమీ లేదు. ఇంకో రకం చెప్పమంటారా? Reverend copying.
రెవరెండ్ కాపీయింగ్ అంటే ఒక మెసేజ్ వింటాడు యూట్యూబ్లో కానీ మీటింగ్లో కానీ. అక్కడ ఆయన మీసం తిప్పాడు అనుకోండి, ఈ పాటలు ఈయన కూడా మీసం తిప్పేస్తాడు. అక్కడ ఆయన తొడగొట్టాడు అనుకోండి, ఇక్కడ కూడా ఈయన తొడగొట్టేస్తాడు. అక్కడ ఆయన ఒక ఉదాహరణ చెప్పాడు అనుకోండి, అక్కడ ఇక్కడ ఈయన కూడా అదే ఉదాహరణ చెప్తాడు, పేర్లు కూడా మార్చడు. ఇక ఇదేంటంటే reverend copying, reverend welding, reverend rubber, reverend jumping, reverend vomiting, reverend copying. మరి ఇంతకు వాక్యం ఎలా చెప్పాలండి? అది నా ప్రశ్న. ఇంతకు వాక్యం ఎలా చెప్పాలి? జంపింగా, వెల్డింగా, వామిటింగా, కాపీయింగా? చెప్పండి. కొంతమంది అంటే రెవరెండ్ యూట్యూబ్ అంట. ఇంకా ఆయన యూట్యూబ్లో విషయాలు తప్ప వాక్యం చెప్పడంట. యూట్యూబ్లో ఏం జరిగింది అది ఒక్కటే చెప్తాడు. రెవరెండ్ ఫేస్బుక్, ఇక ఆయన ఫేస్బుక్లో విషయాలే చెప్తాడు. మరి వాక్యం ఎలా చెప్పాలి? వాక్యం ఎలా చెప్పాలి? వాక్యం ఎలా చెప్పాలి? సత్యవాక్యాన్ని సరిగా బోధించాలని ఉంది బైబిల్లో. సత్యవాక్యాన్ని సరిగా బోధించాలన్నది. సరిగా అనే దాని కింద పుట్టినోట్లో సరిగా విభజించాలి అని ఉంది. ఇప్పుడు ఇంట్లోనే భర్త కోడిని తీసుకొచ్చి కూర వండమన్నాడు. శుభ్రంగా కడిగేసి పొయ్యి మీద నూనె పోసి మూకుట్లో పెట్టేసింది. కూర అయిపోద్దా చెప్పండి యాకోబు గారు? కోడిని తీసుకొచ్చి వండమంటే కోడిని శుభ్రంగా కడిగేసి పొయ్యి మీద నూనె పెట్టేసి మూకుట్లో పెట్టేసింది. కూర అయిద్దా? చండాలం అయిద్దా? చండాలం అయిద్ది. దాంట్లో వేస్ట్ అంతా బయటికి తీయాలి, తోలంతా తీయాలి, కడగాలి, వెంట్రుకలన్నీ తీయాలి, రెక్కలన్నీ తీయాలి, కాల్చాలి, కడగాలి, పసుపు రాయాలి, ముక్కలు వేయాలి, మళ్ళీ దాంట్లో వేస్ట్ తీయాలి, చక్కగా కడగాలి. దీన్ని అంతా ఏమంటారంటే విభజించడం అంటారు. వాక్యాన్ని ఎలా ప్రకటించాలండి? విభజించి ప్రకటించాలి. ఇప్పుడు ఆదికాండ గ్రంథాన్ని సాత్విక విభజించింది. సింపుల్గా అర్థమైంది కదా మీకు. అలాగే బైబిల్ని ఎలా విభజించాలంటే పాత నిబంధనని 4 భాగాలుగా విభజించారు. గుర్తుంచుకోండి, పాత నిబంధనని 4 భాగాలు. మొదటి భాగం ధర్మశాస్త్రం, రెండో భాగం ధర్మశాస్త్ర గ్రంథాలు, రెండోది చరిత్ర గ్రంథాలు, మూడోది కావ్య గ్రంథాలు, నాలుగోది ప్రవక్తల గ్రంథాలు. ధర్మశాస్త్ర గ్రంథాలు అంటే 5, ఆదికాండం నుంచి ద్వితీయోపదేశకాండం. చరిత్ర గ్రంథాలు అంటే యెహోషువ రూతు. కావ్య గ్రంథాలు అంటే యోబు గ్రంథం నుంచి పరమగీతం వరకు. ప్రవక్తల గ్రంథాలు అంటే యెషయా నుంచి మలాకీ వరకు. కొత్త నిబంధన కూడా అలాగే 4 భాగాలు వస్తాయి. సువార్త, చరిత్ర, పత్రికలు, ప్రవక్త గ్రంథం. ప్రకటన గ్రంథం 27 పత్రికలు, సారీ 17 పత్రికలు. అపోస్తల కార్యాలు చరిత్రకు సంబంధించింది, సువార్తకు సంబంధించిన 4. దీన్ని అంతా ఏమంటారంటే విభజన. ఈ విభజన మీకు ఎందుకు చెప్తున్నానంటే, 1000 మంది భార్యలను కలిగిన సొలోమోను ఎక్కడికి వెళ్ళాడు? సొలోమోను గురించి మాట్లాడే ప్రతి ఒక్కళ్ళు ఏం చెప్తారంటే, ఆయన 1000 మంది భార్యలు కలిగి ఉన్నాడు, అలా తిరిగాడు ఇలా తిరిగాడు, చివరిలో దేవుని నుంచి తప్పించేశారు. ఆయన ఎక్కడికి వెళ్ళాడు అనేది బైబిల్లో రాయబడలేదు.
ఎవరికి తెలియదు.
అంత దరిద్రంగా మాట్లాడడం అనేది జరుగుతుంది ఈరోజు. వాళ్ళకి ఏం తెలియదు అంటే విభజన తెలియదు.
విభజన
ఉదాహరణకి ఆదికాండం ముందు రాయబడిందా, యోబు గ్రంథం ముందు రాయబడిందంటే అందరూ చెప్పే సమాధానం ఏంటంటే, మీకు తెలియదు అంటే ఆదికాండం ఫస్ట్ రాశారంటారు.
ఆది కాండం
వాస్తవానికి ముందు రాయబడింది ఏంటంటే యోబు గ్రంథం.
యోబు గ్రంథం
మీకు వచ్చే ఆదివారం నైట్ చెప్తాను దీని గురించి. యోబు గ్రంథం ముందు రాయబడింది, ఆదికాండం తర్వాత రాయబడింది. అలాగే కావ్య గ్రంథాలలో సొలోమోను గారు రాసిన 3 గ్రంథాలు ఉన్నాయి. కావ్య గ్రంథాల్లో సొలోమోను గారు రాసిన 3 గ్రంథాలు ఉన్నాయి. యోబు, కీర్తన తర్వాత ఉన్న ప్రసంగి, సామెతలు, ప్రసంగి, పరమగీతం. సింపుల్ లాజిక్ చెప్తాను, వినేసి మీకు అర్థమైపోద్ది. సామెతలు, ప్రసంగి, పరమగీతం. పరమగీతం యవ్వన దశలో ఉన్నప్పుడు రాశాడు, సామెతలు మధ్య వయసులో ఉన్నప్పుడు రాశాడు, భార్యలు మనసు తిప్పివేసిన తర్వాత మార్పు చెందిన తర్వాత ప్రసంగి రాశాడు.
అనుభవించేసి
అర్థమైంది నేను చెప్పింది మీకు? సింపుల్గా చెప్పేసాను మీకు, 4-5 గంటల మెసేజ్ ఇది, అర్థమవడానికి చెప్పేసా. ఏంటి, యవ్వన దశలో పరమగీతం రాశాడు. మరి ఫస్ట్ ఏం పెట్టాలి? పరమగీతం పెట్టాలి. పరమగీతం, సామెతలు, ప్రసంగి అని పెట్టాలి. మరి వీళ్ళేంటి ఎలా పెట్టారు? సామెతలు, ప్రసంగి, పరమగీతం అని పెట్టారు. బైబిల్లో పాత నిబంధనలో 39 పుస్తకాలు కూర్చేటప్పుడు ఏది ముందు పెట్టాలో ఏది వెనక పెట్టాలో వాళ్ళకి తెలియక ధర్మశాస్త్రాన్ని ఒక పక్కకి లాగేశారు, కావ్య గ్రంథాలను ఒక పక్కకి లాగేశారు, చరిత్ర గ్రంథాలు ఒక పక్కకి లాగేశారు, ప్రవక్తల గ్రంథాలను ఒక పక్కకి లాగేశారు. లాగేసినట్లు కావ్య గ్రంథాల్లో యోబు గ్రంథం వచ్చింది కాబట్టి ఇక్కడ పెట్టారు. ఇంకా ఇది ఏది ముందు ఏది వెనక వీళ్ళకి తెలియదు కాబట్టి పెట్టేశారు. వాస్తవానికి ఏది పెట్టాలో లెక్క అయితే పరమగీతం పెట్టాలి, సామెతలు పెట్టాలి, ప్రసంగి పెట్టాలి.
యోబు గ్రంథం పరమగీతం కాదు
ప్రసంగి గ్రంథాన్ని ఈయన మార్పు చెందిన తర్వాత రాశాడు కాబట్టి ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాడు చెప్పండి? పరదేశ్కే వెళ్ళాడు.
వెళ్ళాడు.
ఇంకొక రెఫరెన్స్ చూపించి ముగించేస్తాను. ఇప్పుడు నేను టీచర్ జాబ్ కోసం ట్రై చేసినప్పుడు టెట్ ఎగ్జామ్ జరిగినప్పుడు నాకు 90 మార్కులు రావాల్సి 87 వచ్చినాయి. నేను ఫస్ట్ టైం చరిత్రలో ఫెయిల్ అయిన ఎగ్జామ్. ఇప్పటివరకు ఎక్కడ ఏ ఎగ్జామ్లో ఫెయిల్ అవ్వాలి. వాస్తవానికి ఏం జరిగిందంటే గవర్నమెంట్ ఆ ఎగ్జామ్ని తీసి పారేసింది. అసలు ఆ ఎగ్జామ్నే క్యాన్సిల్ చేసి మళ్ళీ పెట్టింది. నన్ను మీ అందరూ ఎవరైనా చూసి ఆయన టెట్లో ఫెయిల్ అయ్యాడండి, ఆయన టెట్లో ఫెయిల్ అయ్యాడని. ప్రస్తుతం నేను జాబ్ చేస్తున్నా 12 ఏళ్ళ నుంచి. ఇది చెప్తావా అది చెప్తావా? ఎందుకని అది అయిపోయింది. అలాగే ఆయన 1000 మంది భార్యలతో తిరిగాడు, తప్పు చేశాడు, మార్పు చెందాడు. తర్వాత ప్రసంగి గ్రంథం అంటే బైబిల్లో చివరి పుస్తకం ప్రకటన గ్రంథం. కానీ ప్రతి మనిషి జీవితంలో చివరి పుస్తకం ప్రసంగి గ్రంథం అంటండి. స్వచ్ఛమైన శవం దగ్గర చదివే రెఫరెన్స్ ఎక్కడదే? ప్రసంగి గ్రంథంలో ఉన్నదా? మన్నైనది వెనకటి వలె మరలా మంటికి చేరును, ఆత్మ తాను దయచేసిన దేవుని వద్దకు చేరును. ఎక్కడ తీసుకొచ్చి చదువుతుంది? ప్రతి మనిషి జీవితంలో చివరి పుస్తకం ఏది? ప్రసంగి. వృద్ధాప్యంలో చదవలసిన బుక్ ఏంటి? ప్రసంగి. యవ్వన దశలో చదవలసిన పుస్తకం పరమగీతం గురించి ఒక ముక్క చెప్తాను. బైబిల్ మొత్తంలో హార్ట్ లాంటిది పరమగీతం. 1000 మంది ప్రసంగాలు మీరు వినండి, పరమగీతం నుంచి ఒక్క రెఫరెన్స్ చెప్పరు ఎవరు. మనం పరమగీతం ధ్యానాలు కూడా చేసుకుందాం త్వరలో. పరమగీతంలో ఇద్దరు ఉంటారు, ఎవరు? ప్రియుడు, ప్రియురాలు. ఇంతకీ ప్రియుడు ఎవరు? ప్రియుడు యేసుక్రీస్తు, ప్రియురాలు మనమే, సంఘం. అక్కడ ఇజ్రాయేలీలు అని ఉంటుంది. వాళ్ళు ఎవరంటే విశ్వాసంలో బలహీనులైన వాళ్ళు. తల్లి అని ఉంటుంది. తల్లి అంటే సంఘము, కుమార్తె అంటే విశ్వాసంలో ఎదగని విశ్వాసులు అని అర్థం. అలా చదివితే ప్రసంగి మీకు అర్థమైంది. బైబిల్ 66 పుస్తకాలు పరిశుద్ధ గ్రంథం అయితే పరమగీతం అంటే అతి పరిశుద్ధ గ్రంథం అంట. కానీ ఎవరు దాన్ని నేర్చుకోవట్లా, చెప్పట్లా. మనం భవిష్యత్తులో తొందరలో దాని గురించి కూడా వివరించుకుందాం. అంటే యేసుక్రీస్తు గురించి కొత్త నిబంధనలో గ్రంథమే, పాత నిబంధనలో గ్రంథమే రాయబడిందా? సంఘం గురించి యేసుక్రీస్తు గ్రంథమే రాయబడింది. ఎవరు రాశారు? జ్ఞాని అయిన సొలొమోను రాశారు. ఆయన 3000 సామెతలు రాశారు. 1000కు పైగా కీర్తనలు కూడా రాశారు. చాలా పుస్తకాలు కూడా రాశారు. మరి అన్ని దీంట్లో పెట్టాల. సుమారు 800 చిల్లర సామెతలు మాత్రమే సామెతల గ్రంథంలో పెట్టారు. మిగిలిన ఎందుకు పెట్టలేదంటే మనకి ఏది అవసరమో అది మాత్రమే పెట్టడం అనేది జరిగింది. ఇప్పుడు చెప్పండి, సొలొమోను ఎక్కడికి వెళ్ళాడు? రెఫరెన్స్ చూపించి ముగించేస్తాను. మోషే గారికి దేవుడు యేసుక్రీస్తు గురించి చెప్పాడండి. మోషే గారికి దేవుడు యేసుక్రీస్తు గురించి చెప్పాడా? చెప్పేశాడండి. తన భక్తులకి ఏ రహస్యాన్ని కూడా దేవుడు దాచుకోడు. ఎందుకంటే హెబ్రీ పత్రిక 11:26 ఏమనంటుందంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని. అసలు శ్రమలు అనుభవించిందేమో ఇజ్రాయేలీలతో. ఏ మాట చెప్తున్నాడు? క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని. అంటే ఆయన ఇజ్రాయేలీలతో శ్రమ పడుతూనే ఏమని అనుకున్నాడంటే, నేను క్రీస్తు త్వరలో రాబోయే క్రీస్తు కోసం నేను హింసలు అనుభవిస్తున్నానని అనుకున్నాడు. అలాగే ఈయన ప్రసంగి గ్రంథం చివరి అధ్యాయం చివరి మాటలు చూడండి, ముగించేస్తాను. సామెతల గ్రంథం, సొలొమోను ప్రసంగి గ్రంథం 12:10 చివరి మాటలు.
12:10.
ప్రసంగి ఇంపైన మాటలు చెప్పుటకు పూనుకొనెను.
ప్రసంగి చెప్పుటకు పూనుకొనెను,
సత్యమును గూర్చిన మాటలు యథార్థ భావముతో రాయుటకు పూనుకొనెను.
సత్యమును గూర్చిన మాటలు యథార్థ భావముతో పూనుకొనెను.
జ్ఞానులు చెప్పు మాటలు
జ్ఞానులు చెప్పు, చివరి మాటలు చదువు. జ్ఞానులు చెప్పు మాటలు చదువు.
ములుకొనవలెను.
ఇంకా చివరికి వెళ్ళాలి.
ఇవి ఒక్క కాపరి వలన అంగీకరించి.
చివరి చివరి మాటలు చదవండి. ప్రసంగి గ్రంథం నేను చెప్తా చూడండి, 12వ అధ్యాయం.
ఇదంతయు వినిన తర్వాత
ఇదంతా విన్న తర్వాత తేలిన ఫలితార్థం ఇదే,
దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి
దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన కట్టడలు అనుసరించి నడుచుచుండవలెను.
ఆయన కట్టడలు అనుసరించి నడుచుచుండవలెను. మానవ కోటికి ఇదియే విధి.
మానవ కోటికి ఇదే విధి. ఆయన చెప్పిన సారాంశం ఏంటంటే, దేవుని మాటల ప్రకారం జీవించండి. నేను తప్పిపోయి మళ్ళీ తిరిగి వచ్చాను. ఒకవేళ ఆయన కానీ ఆ జీవితాన్ని అనుభవించకపోతే మనకి ఇన్ని విషయాలు తెలిసే కాదు. జీవిత పరిశోధకుడు ఎవరు?
సొలొమోను.
సొలొమోను. జీవితాన్ని పరిశోధించి రాశాడు. ఇంకా అవన్నీ మనం అనుభవించక్కర్లా. చివరి మాట చదవండి.
గూఢమైన
గూఢమైన ప్రతి అంశమును గూర్చి దేవుడు విమర్శ చేయనప్పుడు ఆయన ప్రతిక్రియను మంచిది కానీ చెడ్డది కానీ తీర్పులోనికి తెచ్చును. తీర్పులోనికి తెచ్చును. తీర్పు ఎప్పుడు? క్రీస్తు రెండో రాకడలో జరిగే తీర్పు గురించి ముందే చెప్పేశాడు. ఇదే మాట మనకు రెండో కొరింథీ పత్రిక 5వ అధ్యాయం 10వ వచనం ఉంటుంది. మీరు మంచివి చేయండి, చెడ్డవి చేయండి, క్రీస్తు న్యాయపీఠం ఎదుట అందరము ప్రత్యక్షము కావలెను. అంటే క్రీస్తు గురించి సొలొమోను గారు తెలిసిపోయిందా?
మంచిగా
చెప్పేశాడు రహస్యాన్ని దేవుడు. ఇలా చూసుకుంటే ఒక ప్రశ్న అడుగుతాను, సమాధానం చెప్పండి, ముగించుకుందాం. సొలొమోను గారు పరదేశంలో ఉన్నారా, అగ్నిగుండంలో ఉన్నారా?
రమేష్కి వెళ్ళారే.
ఎలా చెప్పొచ్చు? మార్పు చెందిన తర్వాత ఒక గ్రంథాన్నే రాశాడు.
రాశారు కాబట్టి
అంటే 10 నాణ్యాలు పోతే ఒక నాణ్యం, 10 నాణ్యాలు ఒకటి పోతే 10 9 నేను ఆనందపడతాం, ఒకదానికోసం వెతుకుతామా? అలాంటి వాడే సంసోను. సంసోను చివరిలో ఎలా మార్పు వచ్చిందంటే మంచాన పడ్డాడు. 1000 మంది భార్యలు చుట్టూ ఉంటారా?
సొలొమోను
సారీ, సొలొమోను గారు ఇప్పుడు వృద్ధాప్య వయసులో రాసిన గ్రంథం ఇది. అతను వృద్ధాప్య వయసులో అతని భార్యలు అతన్ని త్రిప్పివేశారని రాయబడింది.
చేశారు.
వృద్ధాప్య వయసులో మంచాన పడినప్పుడు భార్యలు చుట్టూ కూర్చుని ఉంటారా, వెళ్ళిపోతారా?
ఎక్కడ ఉంటారు
ఎక్కడ దాకా ఎందుకు? మన నాన్న మాటనే చిన్నప్పుడు విన్నట్టుగా ఇప్పుడే మనం వినం, అంతేనా కదా? అలాంటప్పుడు సొలొమోను భార్యలు కానీ బిడ్డలు కానీ మాట వింటారా? వినరు. అందరూ చెయ్యి వదిలేసినప్పుడు దేవుడు చెయ్యి పట్టుకుని నిలబెట్టి జీవిత అనుభవాలతో ప్రసంగి గ్రంథాన్ని రాశాడు.
దేవుడు.
ప్రసంగి గ్రంథం ఎప్పుడు మీరు చదువుకున్న కొత్తగానే ఉంటుంది. మీకు ఎప్పుడు ఏ బాధ కలిగినా చదవలసిన గ్రంథం ప్రసంగి గ్రంథం.
ఎప్పుడు వచ్చిందంటే సొలొమోనుకి బుద్ధి అందరూ వదిలేశారు. అతనిలో ఉన్న యవ్వనం అంతా ముసలోడు అయిపోయి ముక్కోడు అయిపోయిన తర్వాత భార్యలు వెళ్ళిపోయారు, కొడుకులు వెళ్ళిపోయారు, అందరూ వదిలేసిన తర్వాత దేవుడు వచ్చి పట్టుకున్నాడు.
పట్టుకోండి.
పట్టుకుని ప్రసంగి గ్రంథాన్ని మనకి రాయించాడు. కాబట్టి ఇప్పుడు చెప్పండి, సొలొమోను గారు పరదేశికి వెళ్ళాడు, అగ్నిగుండానికి వెళ్ళాడు?
పరదేశం
సొలొమోను గారు రాసిన చాలా గ్రంథాలు మనకి బైబిల్లో పెట్టబడలే. చరిత్ర గ్రంథాలు చాలా రాశాడు ఆయన, అన్నీ కూడా బైబిల్లో లేవు. బైబిల్లో రాయబడలేదు కాబట్టి ఆయన పరదేశికి వెళ్ళలేదు అనడానికి లేదు. ఏది ఆధారం అంటే ప్రసంగి గ్రంథం. ఆయన బుద్ధి వచ్చిన తర్వాత రాయబడిన గ్రంథం. చాలా జాగ్రత్తగా చెప్తాడు, వ్యర్థం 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 అని చెప్పుకుంటూ నేను అంతా బాలుడు నడవవలసిన త్రోవను వాడికి నాన్న చిన్నప్పటి నుంచి నేర్పించండి, నేను చిన్నప్పటి నుంచి నేర్చుకున్నా తప్పిపోయాను, మీరు ఇంకా చిన్నప్పటి నుంచి నేర్పించేసుకుంటే దారి తప్పడని చెప్పడం అనేది జరిగింది.
అనుభవించి చెప్పేసాడు. ఆ దారి తప్పదు.
ఇంకో విచిత్రం ఏంటంటే సొలొమోను గారు క్రీస్తు మరణించి పరదేశికి వెళ్ళిన తర్వాత క్రీస్తుని చూశాడు. లూకాసువార్త 10:23-24లో ఉంది ఈ మాట. లూకాసువార్త 10 అధ్యాయం 23-24. నన్ను చూడాలని చాలామంది ప్రవక్తలు రాజులు కలలు కన్నారు అని చెప్పొచ్చాడు.
కానీ
ఆ రాజుల్లో సొలొమోను కూడా ఉన్నాడు. ఈయన ఎక్కడ చూశాడంటే క్రీస్తు మరణించి పరదేశికి వెళ్ళిన తర్వాత 2-3 రాత్రి పగళ్ళు ఉన్నాడు కదా, అప్పుడు చూశాడు క్రీస్తుని.
అక్కడ చూశాడు, క్రీస్తుని చూశాడు.
ఇప్పుడు కొత్త నిబంధనలో రాయబడలేదని ఆయన నరకానికి అగ్నిగుండానికి వెళ్ళిపోయాడని చెప్పడానికి లేదు. తన భక్తుల్ని దేవుడు ఎప్పుడు కూడా వదులుకోడు. ప్రార్థన చేసి ముగించుకుందాం. ప్రియా పరలోకమందున్న మా తండ్రి, సొలొమోను గారు చివరి దినాల్లో మరణం తర్వాత ఎక్కడికి వెళ్ళారో నీ పిల్లలకి సవివరంగా వివరించాను తండ్రి. వారు కూడా గ్రహించారు. అలాగే మేమందరం కూడా సొలొమోను గారు రాసిన గ్రంథాలని విపులంగా తెలుసుకునే భాగ్యం మా అందరికీ దయచేయమని క్రీస్తునామని ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. మన మధ్యలో ఉన్న సర్వేశ్వర గారు రెండు మాటలు చెప్పి ముగింపు ప్రార్థన చేస్తారు, ముగించుకుందాం.
మంచిదండి. ఇప్పటి వరకు చాలా విలువైన మాటలు పౌలు గారు మాట్లాడిన మాట, చావైతే లాభం, బ్రతుకుటైతే క్రీస్తే. దాన్ని చక్కగా విభజించాడు. మరి దాంట్లో ఉన్న జ్ఞానాన్ని మనం అర్థం చేసుకుని మనం ఇంకా ఎక్కువగా బలపడి మన భక్తిని కొనసాగించుకోవాలి. అలాగనే క్రైస్తవుడికి ఉండవలసిన లక్షణాలు, గుణాలు, ఆ గుణాలు కూడా మరి మనం విన్నాం. ఆ గుణాలన్నీ విని మనం ఇప్పుడు చెప్పలేకపోయినా ఆ గుణాలు మన జీవితంలో కనిపించాలని కోటేశ్వరరావు గారు చెప్పారు. అవి కనిపిస్తే మనం పాస్ అయినట్టే. సొలొమోను గారు, సొలొమోను ఎక్కడికి వెళ్ళారండి అని పరదేశికి వెళ్ళాడని మనం క్లారిటీగా నేర్చేసుకున్నాం. సొలోమోను గారు పరదేశికి వెళ్ళాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ మాటలు ఇక్కడ మరి వినిపించడానికి గల కారణం ఇక్కడ ప్రార్థన పెట్టించాలని మన లక్ష్మి ఆలోచన కలిగి ఉంది మనసులో. మరి తన ఉద్దేశం అనేది ఏదో ఒకటి ఉంటుంది కదా కారణం, ఆ కారణాన్ని బట్టి పెట్టింది, ప్రార్థన జరిగించాలని ఆశపడింది. అలాగనే మంచి మాటలు మనం వినాలి, మరి క్రీస్తుని గురించిన మాటలు మరి తెలియని వారికి కూడా చెప్పాలి. క్రైస్తవుడు కూడా తపన ఏంటంటే అండి, నేను రక్షించబడ్డాను, నాతో పాటు నా వాళ్ళు కూడా దేవుణ్ణి తెలుసుకోవాలి, దేవుళ్ళలోకి రావాలి. వాళ్ళు కూడా చావు అనేది అందరికీ వస్తుంది, కానీ మరణం తర్వాత ఒక మరో జీవితం ఉంది. ఆ జీవితం గురించి బైబిలే మాత్రమే చక్కని క్లారిటీ ఇచ్చిందండి. ప్రియమైన దేవుని పిల్లలారా, బైబిల్ ఏం చెప్తుందంటే అండి, మనిషి ఎలా వచ్చాడు భూమి మీదకి? యథార్థంగా వచ్చాడు. యథార్థంగా వచ్చిన మనిషి మళ్ళీ యథార్థంగానే చనిపోవాలి. ఈ మధ్యలో ఏం జరిగింది మరి? ఈ మధ్యలో ఏం జరిగిందంటే మనిషి పాపానికి ఆకర్షితుడై యథార్థతను పోగొట్టుకున్నాడు. ఈ పరిస్థితికి రావడానికి కారణం పాపం అండి. ఆ పాపాల నుంచి విడుదల పొందాలి అంటే యేసుక్రీస్తు, బైబిల్, దేవుని మాటలే మనకి ఆధారం. ఈ ప్రపంచంలో, ఈ సమాజంలో ఎన్నో మతాలు ఉన్నాయి, ఎన్నో మతాలు ఉన్నాయి, వాళ్ళకి ఎన్నో ప్రామాణిక గ్రంథాలు కూడా ఉన్నాయి. కానీ యేసుక్రీస్తు మార్గం, ఇది మతం కాదండి, మార్గం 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 అని చాలాసార్లు చాలామంది చెప్తున్నాం, కానీ ఇది మతంగానే ముద్ర వేస్తారు. కానీ ఇది మనం మార్గం అనే చెప్పాలి. యేసుక్రీస్తు మార్గమైన బైబిల్లో మాత్రం బైబిల్ ఏం చెప్తుంది? పాపాన్ని ఖండిస్తుంది. ఏ గ్రంథం కూడా పాపాన్ని ఖండించదు. పాపాన్ని ఖండించే గ్రంథమే బైబిల్. పాపం అంటే ఏమిటో కూడా ఈ సమాజానికి పూర్తిగా తెలియదండి. అసలు పాపం అంటే ఏంటి? చాలామంది పాపం పుణ్యం అంటూ ఉంటారు. అసలు పాపం అంటే ఏంటి? ఆజ్ఞాతిక్రమే పాపము, సకల దుర్నీతే పాపము, దేవుడు చేయవద్దు అన్నది చేస్తే పాపము. దేవుడు ఏం చేయొద్దు అన్నాడు? వ్యభిచరించొద్దన్నాడు, దొంగతనం చేయొద్దన్నాడు, అబద్ధ సాక్షి పలకవద్దన్నాడు, నిన్ను వల్లే నీ పొరుగు వారిని ప్రేమించమన్నాడు. కోపం ముదిరిపోతే, శృతి మించితే పాపం అయిపోద్ది, పొరుగు వారిని ప్రేమించకపోతే పాపం అయిపోద్ది. అన్నిటికన్నా ఎక్కువగా సృష్టికర్త అయిన దేవుణ్ణి తెలుసుకోకుండా జీవిస్తే పాపం. దేవుడు కలిగించిన సృష్టిని అనుభవిస్తూ అనుభవిస్తూ ఆయనకి ఎటువంటి ఉపయోగకరంగా నువ్వు బ్రతకకుండా నువ్వు చనిపోతే పాపం.
ఈ పాపానికి బానిసలైపోయిన వారు పరలోకానికి చేరలేరండి. పాపంతో మరణిస్తే మనిషి పరలోకానికి చేరలేడు. ఇంతటి ప్రమాదకరమైన పాపానికి సొల్యూషన్ ఉందా లేదా? ఖచ్చితంగా ఉంది. యేసుక్రీస్తు దగ్గరకు వస్తే పాపాల నుంచి విడిపిస్తాడు, పాపం నుండి రక్షిస్తాడు, పాపంలో నుండి ఎలా బయటికి రావాలో నేర్పిస్తాడండి. అదే మనం నేర్చుకుంటున్నాం. ప్రతి ఆదివారం పగలు నైటు అవకాశం దొరికినప్పుడల్లా కూడా ఆ రక్షణలోకి ఎలా రావాలో అనేది నేర్పిస్తాడు. ఎందుకనంటే పాపాన్ని జయించి మరణాన్ని గెలిచి పరలోకంలో తండ్రి కుడి పార్శ్వమందు కూర్చుని ఉన్నవాడు యేసుక్రీస్తు వారు. రెండో రాకడలో రాబోతున్నాడు. రెండో రాకడలో ఖచ్చితంగా వస్తాడు. ఆయన కొరకు బ్రతికిన వాళ్ళందరినీ కూడా తీసుకుని వెళతాడు. ప్రియులారా, ఆలోచన చేయాలి కదా, ఆలోచన చేయాలి ప్రతి మనిషి. అన్ని విషయాల్లో ఎంతో ఆలోచన మనిషికి, ప్రతి విషయంలో ఆలోచన. భక్తి విషయంలో మాత్రం ఏదో ఒకటి అన్నట్లుగా మనిషి బ్రతికేస్తున్నాడు. ఏదో ఒకటంటే కుదరదండి. తండ్రులు ఏదో చేస్తున్నారు, మా పితరులే, మా తాతలు ఎవరిని ఆరాధించారండి, మా పితరులు ఎవరిని ఆరాధించారు? కానీ వాళ్ళకి ఇశ్రాయేలీల కాలం నాటికే దేవుడు అంత సన్నిహితంగా ఉన్నా వాళ్ళే దారి తప్పిపోయారు, దేవుణ్ణి వదిలిపెట్టేశారు, ఇతర దేవతల్ని ఆరాధించుకునే పరిస్థితిలో వాళ్ళు బ్రతికారు. ఇప్పుడు మారిపోవడానికి పెద్ద ఆశ్చర్యం ఏముంది? కాబట్టి ఇప్పుడు వాక్యం కుదురులేదండి, ఎక్కడ చూసినా దేవుని వాక్యం వినిపిస్తుంది. ఆలోచన చేయాలి. ఆలోచన చేస్తే మన తాతలు తండ్రులు మన పితరులు చేసినట్లుగానే భక్తి చేస్తున్నారు, కానీ ఆలోచించే పరిస్థితి ఎవరికి కూడా లేదు. అందుకే పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నందు వ్రాయబడిన ఒక మాట, ప్రకటన గ్రంథం 22:15. భక్తి చేస్తున్నారు. 22:15 ఒక్క మాట,
కుక్కలను,
కుక్కలను, మాంత్రికులను, వ్యభిచారులను, నరహంతకులను, విగ్రహారాధికులను, అబద్ధమును ప్రేమించు జరిగించు ప్రతివాడు వెలపటనుందురు.
మాంత్రికులను, వ్యభిచారులను, నరహంతకులను, విగ్రహారాధకులను, అబద్ధమును ప్రేమించి జరిగించు వెలుపటనుందురు.
ఇష్టపూర్వకంగా చేస్తున్నారండి. అబద్ధాన్ని ప్రేమించి ఇష్టపూర్వకంగా చేస్తున్నారు. ఇటువంటి పరిస్థితిలో ఉంటే వాళ్ళందరూ ఎక్కడ ఉంటారంట? వెలుపట ఉందురు. కాబట్టి బైబిల్ నమ్మదగిన పుస్తకం, పరిశుద్ధ గ్రంథం, దైవ గ్రంథం. ఆది గురించి ఉంది, అంతం గురించి ఉంది. కాబట్టి ఆలోచన చేయాలి, గ్రహించాలి. కోటేశ్వర గారు మాస్టర్ అండి, ఎందుకు ఇంత ప్రయాసపడుతున్నాడు? వాస్తవాన్ని గ్రహించాడు, మమ్మల్ని అందరినీ కూడా ఆ మార్గంలో నడిపిస్తున్నాడు, ప్రయాసపడుతున్నాడు.
ఇప్పటివరకు చెప్పుకున్న పౌలు గారి గురించి అటువంటి మనస్తత్వం కలిగిన వ్యక్తి. కాబట్టి విన్న వాక్యాలు ఎంతో విలువైనవి. విలువైన మాటల ప్రకారంగా అసలు దేవుడు ఎవరో, నిజ దేవుడు ఎవరు, సృష్టికర్త ఎవరు, నేను ఎక్కడి నుంచి వచ్చాను, నేను ఆ బ్రతుకు పరమార్థం ఏంటి, నేను చనిపోయిన తర్వాత మరి ఏమీ లేదనుకునే బ్రతికే వాళ్ళు చాలామంది ఉన్నారు. చనిపోయిన తర్వాత స్వర్గం ఉంది, నరకం ఉంది. స్వర్గానికి వెళ్ళాలంటే యేసుక్రీస్తే ఏకైక మార్గం. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, పరలోకముందున్న మా కన్న తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు నాయన. ఇప్పటి వరకు నీ లేఖనాల్లోంచి నీ పిల్లల ద్వారా అమూల్యమైన విషయాలు మాకు నేర్పించారు తండ్రి. విన్న మాటల ప్రకారంగా మా హృదయంలో వాటిని భద్రపరుచుకుంటూ మా జీవితకాలం అంతా మీకు నమ్మకంగా బ్రతికి మేమందరము కూడా పరలోకం చేరే భాగ్యం మా అందరికీ అనుగ్రహించమని ఈ ప్రార్థన నీ కుమారుడు, మా రక్షకుడు, మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సావాసము సదాకాలం మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్.
హరిబాబు పైకి వెళ్ళి గొట్టాలు తెచ్చేస్తారా? గొట్టాలతో పాటు వైర్లు కూడా తేవాలా? ఏ పైకి ఆడొద్దు, సరిగ్గా లేదు పైన. కృష్ణ హరిబాబు లాగేస్తుంది. ఇగో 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 లాక్కో. దేని దాన్ని విడివిడిగా పెట్టండి.